Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర చికెను. ఎటువంటి హడావుడి మసాలాలు అంటే మసాలాలు ఎక్కువ యూస్ చేయకుండా చాలా టేస్టీగా కమ్మగా chicken gongura chicken ఎలా చేసుకోవాలి వీడియోలో చూసేద్దాం. దానికోసం నేను పెద్ద స్టవ్ మీద నాన్ స్టిక్ పాన్ పెట్టుకున్నానండి. ఒక బౌల్లో chicken ఉడకబెట్టుకోవాలి, ఒక బౌల్లో గోంగూర చేసుకునే ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. నేను చిన్న పొయ్యి మీద పెట్టిన దాంట్లో ఆయిల్ వేసుకుని అది హీట్ ఎక్కేలోపు ఇక్కడ నాన్ స్టిక్ పాన్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న chicken నేను సాల్ట్తో కడుక్కున్నానండి. నీచు వాసన రాకుండా. కొంతమంది నిమ్మరసంతో కూడా కడుక్కుంటారు chicken అనేది, నీసు వాసన రాకుండా అలా కడుక్కొని పాన్లో తీసుకొని దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, వాటర్ వేసుకొని మూత పెట్టేసేసి చికెన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఈ chicken అనేది ఉడికేలోపు మరొక పక్క బౌల్ తీసుకున్నాం కదండి, ఆ బౌల్లో మనం ఇప్పుడు ప్రిపరేషన్ చేసుకోవాలి గోంగూర అనేది. ఈలోపు chicken కూడా చక్కగా మగ్గుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి chicken ప్రాసెస్ అనేది. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కిందండి. నేను ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, టమాటా కూడా. ఉల్లిపాయలు వచ్చేసి ఒక 4 ఉల్లిపాయలు మీడియం సైజు కట్ చేసుకున్నాను ఇలా బారుగా. పచ్చిమిర్చి వచ్చి ఒక 6 పచ్చిమిర్చి మధ్య కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆయిల్లో వేసుకొని ఇవి వేయించుకోవాలి. ఇవి వేగటం కోసం నేను ఉప్పును పసుపు వేసుకొని వేయించుకుంటున్నానండి. నేను హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను దగ్గరుండి. మీరు కనుక ఏమైనా పని ఉండేటట్టయితే మధ్యలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఆనియన్స్ వేయించుకోండి. ఇలా వేయించుకోవాలి, మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. తర్వాత ఆనియన్స్ వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా, నేను ఒక టమాటానే తీసుకున్నానండి, అది కూడా పెద్దది. మీడియం సైజ్ అయితే 2 తీసుకోండి టమాటాలు. టమాటా తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట గోంగూరలో. గోంగూర పుల్లగా ఉన్నా కానీ చిన్న టమాటా కూడా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. మా నార్మల్ గోంగూర చేసుకున్నా కానీ ఇలా చికెన్లో గోంగూర ఏ విధంగా వండుకున్నా కానీ టమాటా వేసుకోండి, బాగుంటుంది. దీంట్లో 4 చిన్నులపాయ రెబ్బలు, 1 ఇంచు అల్లం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకున్నాను అనమాట నేను. అది పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి వేయించుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర 3 కట్టలు గోంగూర తీసుకున్నానండి నేను. ఇక్కడ చాలా చిన్న కట్టలు అనమాట, 3 కూడా పెట్టుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకున్నాను. గోంగూరలో ఉన్న వాటర్తోని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకొని చక్కగా మగ్గుతుంది. మధ్య మధ్యలో తిప్పుకుంటా, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా అడుగంటుతుంది, అందుకని మధ్య మధ్యలో తిప్పుకుంటే ఇలా మెత్తగా ఉడికేలాగా గోంగూర చూసుకోండి. ఇప్పుడు తగినంత కారం వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా, చూసుకొని వేసుకోండి కారం అనేది.
మంచిగా ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మళ్ళీ లో ఫ్లేమ్లో గోంగూర ఉడికేంత వరకు మంచిగా ఉడికించుకోండి మెత్తగా. తర్వాత గోంగూర ఉడకగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మెదుపుకోవాలన్నమాట. పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూసారా, పప్పు గుత్తి పెట్టి ఇలా మెత్తగా స్మాష్ చేసుకుంటున్నాను గోంగూర అనేది. ఇది పక్కన పెట్టేసుకోండి. ఈలోపు chicken కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి. కొంచెం వాటర్ ఉంటే హై ఫ్లేమ్లో పెట్టేసి అది అబ్జర్వ్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూర మిశ్రమం ఉంది కదండి, అది chicken పీసెస్లో వేసేసి కలిపేసుకున్నాను. మీకు ఉప్పు సరిపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఈ గోంగూర అనేది chicken పీసెస్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మిక్స్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే వేడివేడిగా చాలా టేస్టీగా చాలా యమ్మీ యమ్మీగా gongura chicken రెడీ అయినట్టేనండి. మీ ఇంటిలో పాది డెఫినెట్గా ఇష్టపడతారనమాట, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.